Hallelujah, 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 hallelujah.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ అక్టోబర్ మాసం యొక్క శుభాలను తెలియచేస్తూ, దేవుడు గడిచిన 9 మాసములు తన కృపగల హస్తాల చాటున మనందరినీ కాపాడి, సంరక్షించి, పోషించి, ఆయన సజీవులుగా ఈ 10వ నెలలోనికి మనల్ని ప్రవేశింపచేసిన దేవునికి మనందరము కూడా నిండు హృదయముతో దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, గడిచిన కాలమంతా కూడా దేవుడు మనందరినీ తన బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి, కాచి, కాపాడి, సంరక్షించి, ఆయనే మనల్ని పోషించి ఈ 10వ మాసము, ఈ మొదటి దినము, ఈ ఉదయకాలము మనందరినీ సజీవులుగా ఈ మాసములోనికి నడిపించిన దేవునికి అందరము కూడా మరొకసారి కృతజ్ఞతలను తెలియచేస్తూ, ఈ 10వ మాసము వాగ్దాన సందేశముగా దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. చదవబడిన వాక్య భాగమును ఈ 10వ మాసము వాగ్దానముగా ప్రభు మనందరికీ ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఈ చదవబడిన వాక్య భాగములో ఆయన కాలములను సమయములను మార్చువాడు. బబులోను దేశములో ఉన్నటువంటి నెబుకద్నెజరు ఒక కలను కని అతడు లేచిన తర్వాత ఆ కలను మరిచిపోయి ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ కూడా పిలిచి, నేను రాత్రి కల కన్నాను, ఆ కలను నేను మర్చిపోయాను, ఆ కలను మీరు నాకు చెప్పండి అనగానే బబులోను దేశంలో ఉన్న జ్ఞానులందరూ కూడా కలవరపడ్డారు. ఎందుకు అనంటే, కల చెబితే ఎవరైనా భావం చెబుతారు కానీ ఈ కల కన్నాడో అనే విషయాన్ని ఏ మానవుడు కూడా చెప్పలేడు. బబులోను దేశంలో ఉన్న వారందరూ కూడా మహాజ్ఞానులు. అలాంటి వారు ఈ కలను ఎవ్వరూ చెప్పలేరు, ఇది మానవునికి అసాధ్యమన్నప్పుడు దానియేలు దేవుని సన్నిధానములో ప్రార్థించి రాజు కన్నటువంటి ఆ కలను, ఆ దర్శనాన్ని దానియేలు తెలియచేస్తాడు. దానియేలు తెలియచేసే ముందు తాను ఆరాధిస్తున్నటువంటి దేవుడు, తాను విశ్వసించిన దేవుడు ఎంత గొప్పవాడో చెబుతూ అంటున్నాడు, ఆయన కాలములను సమయములను మార్చువాడు. ఈ ఉదయకాలము క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆరాధిస్తున్న దేవుడు, వాగ్దానము చేస్తున్న దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన కాలాలను మార్చేవాడు. కాలమును ఏ మనుష్యుడు మార్చలేడు. ఆయన కాలాలు మార్చడమే కాదు, సమయాలను కూడా మార్చే దేవుడు. ఆయన ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలిగిన వాడు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మీ జీవితాలలో ఈ 10వ మాసము దేవుడు మీ పరిస్థితులన్నిటినీ దేవుడు మార్చగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా, ఎలాంటి ప్రతికూలతలో మీరున్నా, ఎలాంటి శ్రమలో మీరున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా కాలాలనే మార్చిన దేవుడు, సమయాలను మార్చిన దేవుడు, మన పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చే దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలిగితే నిర్గమకాండము 10వ అధ్యాయము 21వ వచనములో దేవుడు ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి వాగ్దాన దేశమునకు నడిపించే ముందు దేవుడు ఐగుప్తీయులకు ఏం కలగ చేశాడంటే కటిక చీకటిని కలగ చేశాడు. ఇంచుమించు 3 దినాలు ఎవరెక్కడున్నారో కూడా వాళ్ళకి తెలియదు, తడువులాడుకున్నారు. అదే సమయంలో ఇశ్రాయేలులకు వెలుగును కలగచేసిన దేవుడు. దేవునికి స్తోత్రం. పగలు ఐగుప్తీయులకు చీకటిగా ఉన్నా ఇశ్రాయేలులకు వెలుగుగా మార్చిన దేవుడు ఆయన ఎవరు అనంటే కాలములను సమయములను మార్చే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మన పరిస్థితులన్నిటినీ మార్చే దేవుడైన దేవునికి స్తోత్రం. అన్నిటినీ మార్చగలడు. పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే ఇశ్రాయేలీలు అమోరీయులతో యుద్ధము చేస్తూ ఉండగా యెహోషువ ప్రార్థన చేస్తాడు. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోయలో నిలువుము. ఎందుకు అనంటే ఇశ్రాయేలు శత్రువుల మీద పగ తీర్చుకోవడానికి. ఒకవేళ చీకటైతే వారితో యుద్ధము చేయడానికి అవదు, వారిని జయించలేరు గనుక యెహోషువ ప్రార్థన చేయగానే దేవుడు యెహోషువ ప్రార్థనను విని సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు కూడా అలాగా ఆగిపోయారు. దేవుడు సమస్తాన్ని కూడా మార్చగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే ఎస్తేరు గ్రంథములో యూదులకు అనగా దేవుని పిల్లలకు వ్యతిరేకమైన శాసనం వచ్చినప్పుడు ఎస్తేరు తనతో ఉన్న పనివారు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ శాసనాలను మార్చాడు. రాజు ఒకసారి శాసనము చేస్తే దాన్ని మార్చడం ఇక ఎవరి వల్ల కూడా కాదు. కానీ మన దేవుడు ఎవరు? కాలాలను సమయాలను మార్చగలిగిన దేవుడు, శాసనాలను మార్చగలిగిన దేవుడు, పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. ఈ ఉదయకాలము మన జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడాలి అనంటే మనందరము కూడా వాగ్దానమును నమ్మాలి. వాగ్దానము యందు మనము విశ్వాసము కలిగి ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. మన దేవుడు ఎవరు అనంటే ఆయన మృతులను సజీవులుగా చేయగలిగిన వాడు, సజీవులను మృతులుగా మార్చగలిగిన వాడు. ఆయన లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగా ఆయన చేయగలిగినటువంటి దేవుడు. ఈ ఉదయకాలము మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితులు కూడా ఈ 10వ మాసములో దేవుడు మార్చగలిగిన దేవుడు. మీ కుటుంబ పరిస్థితులైనా, మీ బిడ్డల జీవితాలనైనా దేవుడు మార్చగలిగిన దేవుడు. ఎలాంటి వారినైనా ఆయన మార్చగలిగిన వాడు. ఈ ఉదయకాల వ్యాపారాన్ని, మీ చేతి పనులను, మీరు చేస్తున్న ప్రతి దాన్ని కూడా ఆయన మార్చగలిగిన దేవుడు. ఒకవేళ గత కాలమంతా కూడా నష్టాలు, అసమాధానం, అనారోగ్యం, దుఃఖం, నిరాశ, నిస్పృహ ఒకవేళ కృంగజేస్తూ ఉంటే, కృంగిన స్థితిలో ఉంటే, ఈ ఉదయకాలము ఆ స్థితి నుంచి నిన్ను లేవనెత్తగలిగిన వాడు. నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చగలడు, ఆరోగ్యము నుండి నిన్ను స్వస్థపరచగలడు, ఆర్థిక స్థితిలో నుండి సమృద్ధిలోనికి నడిపించగలిగిన వాడు దేవుడు, సమస్తాన్ని మార్చగలిగిన వాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాలము కీర్తనాకారుడు ప్రార్థించినట్లుగా నా కాలగతులు నీ వశములోనున్నవి. కాలములు సమయములు దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన సమస్తాన్ని మార్చగలిగిన దేవుడైన, దీనులను అధికారులతో కూర్చోబెట్టగలిగిన వాడు దేవుడు. మన పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చగలిగిన దేవుడు. మరి దేవుడు మన పరిస్థితులు మార్చాలి అనంటే, ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అనంటే, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవిస్తారో, ఆయన ఆజ్ఞలకు లోబడతారో వారి జీవితంలో దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. రెండోదిగా వాగ్దానము నెరవేర్చబడాలి అని అంటే రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. రెండవదిగా దేవుని యందు విశ్వాసముంచటము ద్వారా మనము వాగ్దానమును పొందుకోగలుగుతాం. మూడవదిగా మనం వాగ్దానాన్ని పొందాలి అని అంటే మనము ప్రార్థన చేయాలి. దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అసాధ్యమైన దాన్ని సాధ్యము చేశాడు. మరి మనం ప్రార్థన చేస్తున్నామా? మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలుల మధ్య వెలుగును, ఐగుప్తీయుల మధ్య కటికి చీకటిని కలగచేశాడు. ప్రార్థన చేస్తున్నప్పుడే దేవుడు అక్కడ అద్భుతాన్ని జరిగించాడు. యెహోషువ ప్రార్థన చేయగానే దేవుడు సూర్య చంద్రులను ఆపివేశాడు. ప్రార్థించగానే అసాధ్యమైనటువంటి శాసనాలను దేవుడు మార్చేశాడు. ఈరోజు ఏ పరిస్థితులనైనా మార్చగలడు మనము ప్రార్థన చేస్తున్నప్పుడు. ఈ ఉదయకాలము పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. పరిస్థితులను ఆధారం చేసుకుని కృంగిపోవద్దు. దేవుణ్ణి ఆధారం చేసుకోండి. ప్రభు యందు విశ్వాసం ఉంచి ప్రార్థించండి. దేవుడు ఈ 10వ మాసం ఇప్పటి వరకు మీ పరిస్థితులు ఎలాగున్నా ఆయన సమస్తమును మార్చగలిగిన దేవుడు. చీకటిని వెలుగుగా, దుఃఖాన్ని సంతోషంగా, నీ యొక్క దీనస్థితిని సంపన్న స్థితికి మార్చగలిగిన దేవుడు. దేవుడు అలాంటి ఉన్నతమైన కార్యాలు ఈ వాగ్దాన సందేశం వినుచున్న మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్చబడాలని దైవజనుడిగా నా ప్రార్థన. మీరు కూడా ప్రార్థించండి. మాసం ఈ ఉదయకాలం మొదలుకొని చివరి దినము వరకు దేవుడు సమస్తమును మన జీవితాలలో ఆయన మార్చి మన జీవితములో రక్షణ, స్వస్థత, సమాధానం, సమృద్ధి, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును దేవుడు మనందరికీ సమృద్ధిగా కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత 9 మాసములు మీ కృపగల హస్తాలు చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచి మీ సమయోచితమైన కృప చేత ఈ 10వ మాసములోనికి మమ్మలను మీరు నడిపించినందుకే వందనాలు. ఈ ఉదయకాలము ఈ వాగ్దానమును మేమందరము స్వతంత్రించుకున్నట్లు మీరే సమస్తమును మార్చగలిగిన వారని విశ్వసించి ప్రార్థించే కృప మాకందరికీ దయచేయమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్కరి కొరకు, ప్రతి కుటుంబము కొరకు మీ సన్నిధానములో ప్రార్థన చేస్తుండగా మీరే వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయమని, వారి జీవితాల్లో మీ రక్షణ కార్యాలను జరిగించమని. బలహీనులున్నారు నాయన, అనారోగ్యాలతో బాధపడుతున్న వారున్నారు. మా బిడ్డలు హాస్పిటల్లో ఉన్నవారి కొరకు, అనారోగ్యాలతో ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇప్పుడే మీ వాక్కును పంపి అయా మీరే వారి జీవితంలో అద్భుతము చేయమని, వారి రిపోర్ట్స్ అన్ని మార్చబడినట్లు, వారి ఆరోగ్య పరిస్థితులన్నీ మార్చబడినట్లు మీ గొప్ప కార్యాలను జరిగించండి. మీ ఉన్నతమైన కృపతో నింపమని, మా బిడ్డలు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితిని మీరు మార్చి, మా దేశ పరిస్థితులను మీరు మార్చి మీ రక్షణ కార్యాలు జరిగించమని ఈ ఉదయకాలము మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటుండగా ఈ 10వ మాసం అంతా కూడా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మా పరిస్థితులన్నిటినీ మార్చి ఆ నిత్యత్వము మేము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్యత సహవాసము, ఆయన సన్నిధి, ఆయన తోడు, ఆయన కాపుదల సదాకాలము మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.